మిత్రులందరికీ నమస్కారాలు. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలుస్తున్న ఫోర్త్ ఎస్టేట్గా భావించే పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియాపై ఇటీవల దాడులు, కేసులు విపరీతంగా పెరిగిపోయాయి. వాటిని నిరసిస్తూ మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇటీవలే ఖమ్మం జిల్లా టీ న్యూస్ బ్యూరోపై పెట్టిన కేసును నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టుల భద్రత కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టం తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇటీవలి కాలంలో జరుగుతున్న దాడులే కావచ్చు, కేసులే కావచ్చు, విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో జర్నలిస్టు లోకం ఆందోళనకు గురవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ప్రత్యేక చట్టం తీసుకురావాలి. అలాగే వేజ్ బోర్డు వేతన సవరణ చట్టాన్ని కూడా తీసుకొచ్చి జర్నలిస్టుల కుటుంబాలను ఆదుకోవాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.
భద్రత విషయంలో కూడా శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ అనవసరంగా కేసులు పెట్టి ఇబ్బందుల పాలు చేయడం అది సమంజసం కాదని విజ్ఞప్తి చేస్తూ, ఏదైనా పొరపాటు జరిగితే చట్టం తన పని తాను చేసుకుపోవాల్సిందే. సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా జర్నలిస్టు సహచరులందరికీ, మా జిల్లా కమిటీ కార్యవర్గం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.